ఏం కాదులేరా.
వద్దు,
అవును తీసుకొచ్చినావు కదా, నువ్వు తీసుకొచ్చావు రూమ్లోకి, ఏమవుతుంది?
మాట్లాడనీకి పిలిచిన.
నువ్వు నేనే కదా ఉంది.
ఏ మాట్లాడి తీసుకొచ్చినా ఇట్లాంటివన్నీ చెయ్యనికి కాదు.
ఏం కాదు.
వదులు వదులు.
అరే ఎందుకు నడుతు, ఏం తీసుకొచ్చుకున్నావు కదరా.
అసలు ఏం చేస్తు ఏం చేస్తున్నావు ఇట్లా? వదులు వదులు అంటే దండం పెడతాన్న, వదులన్నా.
అరే ఏమవుతుంది?
అన్న మస్తు టార్చర్ పెడుతున్నావు అన్న నన్ను.
టా టార్చర్ కాదురా, నా బాధ కదా అర్థం చేసుకోవాలి కదరా.
అన్న వదులన్నా. నీ బాధ నేను ఎందుకు అర్థం చేసుకోవాలన్నా? నాకేం అవసరం అన్నా?
అరే నువ్వు నువ్వంటే నాకు చాలా ఇష్టం రా.
ఏం అవసరం లేదన్న. ఇష్టాలు ఇష్టాలు నాకు నాతో నడవన్నా. నువ్వు అసలు మాట్లాడు మాకు నాతోటి.
నేను ఎప్పటి నుంచో చెప్దాం అనుకుంటున్నా కానీ అవ్వలేదురా.
అవసరం అవసరం లేదు, నువ్వు చెప్పొద్దు, నాకు ఇష్టమే లేదు.
నీకు ఇష్టమే కదా? ఇష్టం లేకపోతే ఇన్నిసార్లు ఎందుకు చెప్పలేదు మీ మమ్మీకి?
ఆ నీ గురించి అంటే మాకేం అవసరం అన్న? ఇట్లా చేయవేమో అనుకున్నాము, ఇట్లానే చేస్తావని నాకేం తెలుసు అన్న. నీకు ఎన్నిసార్లు చెప్పినామన్నా ఇట్లా చేయొద్దని.
ఇష్టం లేకపోతే ఎందుకు చెప్పలేదు మీ మమ్మీకి? చెప్పలేదు కదా నువ్వు ఇప్పుడు
ఇప్పుడు చెప్తా మా అమ్మకి,
చెప్పు. నా మాట నా అంటే నమ్మదు కదా,
ఇప్పుడు పక్కా చెప్తా అన్న. నువ్వు ఇట్లా చేసినావు అనుకో, మేము పోలీస్ నేను పోలీస్ కేసు కూడా పెడతా.
నీ మాట నమ్మదు కదా. సరే రా, రెండు నిమిషాలు రెండు నిమిషాలు రా. సరే వెళ్ళిపోతా వెళ్ళిపోతా.
ఏ రెండు నిమిషాలు వదులు, అసలు వదులురా నువ్వు నన్ను కొజ్జోడా వదులు. ఏం చేస్తున్నావు? కాల్ది అసలు, కాల్ది అసలు ఏం చేస్తున్నావు?
ఏడికి వెళ్తున్నావు? ఎక్కడికి వెళ్తున్నావు?
నాకు ఇష్టం లేదంటుంటే ఏం ఇష్టం?
అందుకని మీ మమ్మీ
నిన్నే ఇష్టపడాలా ఇప్పుడు?
మీ మమ్మీకి అందుకనే చెప్పలేదు.
వదులురా అసలు నన్ను, వదులు కొజ్జ వదులురా నన్ను పట్టుకోమాక, వద్దు పట్టుకోమాక.
ఏం కాదు, ఎందుకు భయపడుతున్నావు? భయపడకు, వదలకు.
అసలు నీతో నేనేం మాట్లాడాలి అసలు?
ఏడికి వెళ్ళిపోతున్నావు? ఇట్రా.
ఎందుకు పట్టుకో?
ఏమైంది? వెళ్ళిపోతా వెళ్ళిపోతాను అంటున్నా కదా, ఉంటాను అనలేదు కదా, వెళ్ళిపోతా.
వెళ్ళిపో వెళ్ళిపో, ఇప్పుడే వెళ్ళిపో. ఎందుకుంటున్నావు? ఏం మాట్లాడుతున్నావు? ఎందుకు రావాలి బెడ్రూమ్ లోకి?
నాకు ఇష్టం.
ఏం అవసరం లేదు, ఇష్టాలు ఇష్టాలు నడవపో. డోర్ ఎందుకు వేస్తావు?
ఏం కాదు అంటున్నా కదా.
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? టీ షర్ట్ ఎందుకు తీస్తున్నావు?
అవును నాకు ఫీలింగ్ ఉంది, నేను చేస్తున్నా.
వెళ్ళిపోయి నుంచి
ఏం కాదురా, ఎందుకు భయపడకు.
అసలు వదులురా. అసలు ఏం చేస్తున్నావు రా? వదులు.
ఏం కాదు, ఏం కాదు, భయపడకు, నేను వెళ్ళిపోతా.
ఏం అసలు వదురా కొంచెడా.
ఏం కాదు, బెడ్రూమ్లోకి రా, నేను వెళ్ళిపోతా.
అసలు నన్ను పట్టుకోమాక, వెళ్ళిపో బెడ్రూమ్ లోకి. అసలు ఏం మాట్లాడుతున్నావు?
నువ్వంటే నాకు ఇష్టం, నాకు ఇష్టం.
నాకు లేదు, నాకు లేదు, నేను రాను.
సరే నువ్వు రా రా.
ఎందుకు వస్తా?
ఏం ఏం కాదు, ఏం కాదు, ఎందుకు భయపడుతున్నావు? బెడ్రూమ్లోకి వెళ్దాం రా అంటున్నా, ఏం అనట్లేదు నీకు.
ఏం అవసరం లేదు అసలు. నడు. మా ఇంట్లోకి వచ్చి బట్టలు నిప్పి అసలు ఏం పనులు చేస్తున్నావు?
నాకు ఇష్టమైంది.
ఏం అవసరం అసలు?
నా ఏడికి వెళ్తున్నావు?
నువ్వు అన్న వెళ్ళిపో, నన్ను అన్న వెళ్ళిపో, నీవు నేను బయటికి వెళ్ళిపోతా.
ఏడికి వెళ్తావు? సరే నేనే వెళ్తా, ఒక పది నిమిషాలు బెడ్రూమ్లో.
ఆ వెళ్ళిపో. అసలు పట్ పట్టుకోమాక.
అవును నాకు ఇష్టము,
ఏమి ఇష్టం నువ్వు? నాకు అసలు ఇష్టమే లేదు, నాకు లేదు కదా.
నాకు ఇష్టం అంటున్నా కదా, నాకు ఇష్టం రా.
నీకుంటే నేనేం చేయాలి?
పది నిమిషాలు బెడ్రూమ్లోకి రా.
వదులురా బాగా వదులు. ఎంత చెప్పినా అర్థం కాదా?
ఎందుకు భయ ఎందుకు భయపడుతున్నావు?
మనిషివేనా అసలు? నీకు అసలు ఎన్నిసార్లు చెప్పాలి? ఎంత చెప్పినా అర్థమైతలేదు నీకు.
భయపడకురా,
ఏ వదులు, పిచ్చి పిచ్చి నాటకాలు తెంగుతున్నావు.
మీ మమ్మీ వచ్చేలోపు అయిపోతుంది రా.
ఏదో ఇష్టం కొడతా అన్న, వదులు వదులు వదులు.
పది నిమిషాలు రా, ఏం కాదు, రా రా.
నా నా చేయి పట్టుకోమాక, వదులు వదులన్న.
తల్లి అర్థం చేసుకోరా, అర్థం చేసుకో.
ఎవరైనా చూస్తే బాగుండదన్న. మమ్మల్ని మమ్మల్ని గలీజ్ చేస్తారన్న. మమ్మల్ని గలీజ్ చేద్దాం అనుకుంటున్నా అన్న. ఈడ ఏం అవసరం, నీకు దండం పెడతా అన్న, ఫస్ట్ వెళ్ళిపో అన్న.
గలీస్ ఏం కాదు, నువ్వు వదిలితేనే నువ్వు వదిలితేనే గలీస్ అవుతుంది, నువ్వు అరుస్తేనే గలి గలీస్ అవుతుంది.
ఏం అవసరం లేదు, ప్లీజ్ అన్న, వెళ్ళి వెళ్ళిపో అన్న.
పది నిమిషాలు,
ఇంత టార్చర్ చేయొద్దన్న, అవసరం లేదు.
పది నిమిషాలు రారా, నేను వెళ్ళిపోతా.
నువ్వంటే నాకు ఇష్టం లేదని చెప్తుంటే ఎందుకు అర్థం కావట్లే నీకు?
అరే నాకంటే ఇష్టం కదా, నువ్వంటే నువ్వు భయపడకు, ఏం కాదు, ఓకేనా?
నాకు లేదు కదా. ఏం ఏం అవసరం లేదన్న, ఇంత ఇంత టార్చర్ చెయ్యొద్దన్న.
రా, ఏం కాదు, భయపడకు.
ఏం అవసరం అసలు?
నా ఏడికి వెళ్తున్నావు? ఏం కాదు, భయపడకు, రా.
ఏ వదులు అసలు, నన్ను వదులు అసలు, వదులు నన్ను. ఏ వదులు
భయప భయపడకు, ఏం కాదంటున్నా.
అసలు, నన్ను పట్టుకోమాక, వదులు.
ఏ ఏమైంది? ఎందుకు తీసుకొచ్చా మరి?
ఎందుకు తీసుకొచ్చినట్టు మాట్లాడి తీసుకొచ్చిన.
ఏం మాట్లాడతావు?
ఏం మాట్లాడతావు? ఇంకొకసారి నా జోలు రావద్దు, నా జోలు వస్తే నీకు మంచిగా ఉండదు.
ఏమవుతుంది? నువ్వు తీసుకొచ్చావు రూమ్లోకి, ఏమవుతుంది?
మాట్లాడనీకి పిలిచిన,
నువ్వు నేనే కదా ఉంది.
ఏ మాట్లాడి తీసుకొచ్చినా ఇట్లాంటివన్నీ చెయ్యనికి కాదు.
ఏం కాదు.
వదులు
అరే రూమ్లోకి తీసుకొచ్చినా ఏమవుతుంది రా? ఎందుకు నెడుతున్నావు? ఎందుకు నెడుతున్నావు?
వదులు అసలు ఏం చేస్తా ఏం చేస్తున్నావు ఇట్లా?
ఏం తీసుకొచ్చుకున్నావు కదరా,
వదులు వదులు అంటే
ఎక్కడికి వెళ్తున్నావు?
ఏం చేస్తున్నావు?
ఏమైంది?
అమ్మాయిని ఏం చేస్తున్నావు అన్న?
ఏమైంది? ఏమైంది?
ఏం చేసావు ఇప్పుడు దాకా?
ఆ అమ్మాయి తీసుకొచ్చింది, ఆ అమ్మాయి తీసుకొచ్చింది.
నన్ను మస్తు టార్చర్ చేసిండన్న.
అవును ఆ అమ్మాయి తీసుకొచ్చింది, తీసుకొచ్చింది నాకు
ఏం తీసుకొచ్చింది? ఏంది? ఏం చేసావు అమ్మాయిని?
తీసుకొచ్చింది.
వయసు ఎంత అమ్మాయిది?
నాకు ఇష్టమని వచ్చాను నేను.
అమ్మాయి వయసు ఎంత అన్న?
అవును. ఎందుకు కొడుతున్నావు అన్న?
నువ్వు ఎక్కడికి వచ్చావు?
కొడుతున్నావు?
నువ్వు దేనికి వచ్చావు ఇక్కడికి?
మా ఆ పిల్ల తీసుకొచ్చింది.
కత్తలు దింగ చొప్పుతో కొడతా, కత్తలు దింగుతున్నావు ఏంది?
ఎందుకు ఎందుకు కొడతావు అన్నా? ఎవరు నువ్వు?
ఏ
ఎందుకు నెడుతున్నావు?
కొట్టాలని ఏ ఏం చేశాడమ్మా?
ఎందుకు ఎందుకు నెడుతున్నావు? అవును ఆ అమ్మాయి తీసుకొచ్చింది.
రా, ఏం చేశాడమ్మా?
నన్ను మా మా అమ్మ మా అమ్మ లేనప్పుడు ఇంట్లోకి వచ్చి
అవును ఆ అమ్మాయి తీసుకొచ్చింది.
ఉండు ఉండు, ఏం చేశాడు చెప్పమ్మా?
మా అమ్మ లేనప్పుడు నా మా ఇంట్లోకి వచ్చి ఎట్లా అంటే అట్లా పట్టుకుంటాడు.
చేసాడా నీ మీద లేదా?
ఆ చేతులు వేస్తాడు.
అక్క నువ్వు చేసినట్టు మొత్తం రికార్డ్ చేస్తున్నది, మొత్తం రికార్డ్ చేసా, చూస్తా, చూపిస్తాను ఉండు.
అయ్యన్నో చూసా నేను, ఏముండదు నేను చూసా. ఏముంది అక్కడ?
ఇప్పుడే తీసుకుపోతా అమ్మాయిని పోలీస్ స్టేషన్ తీసుకుపోయి కేసు పెడతా.
ఏముంది? అవును పెట్టి ఉంది, ఏముంది చెప్పు.
ఉండు.
అవునా ఆ అమ్మాయి తప్పు కూడా ఉంది కదా, నా తప్పు అయితే లేదు కదా, నా తప్పు అయితే లేదు కదా.
ఏంది ఇది? ఇదేంది ఇది?
ఎందుకు రికార్డ్ చేసావు?
ఏ నీ రికార్డులు కాదు పట్టుకోమ్మా, నీ రికార్డులు కాదు, ఎందుకు చేసావు అన్న అడిగింది చెప్పు.
ఎప్పుడు రికార్డ్ చేసావు? అవునన్నా, నా ఇష్టం అది.
నువ్వు చేసి అమ్మాయి మీద ఇంట్లోకి వచ్చే చేతులు పట్టుకొని పక్కన లాక్కుంటే బెడ్ మీద లాక్కుంటే గమ్ముండాలి అమ్మాయి?
అవునా, ఆ అమ్మాయి ఇష్టమయ్యే కదా వచ్చింది ఇప్పుడు.
ఇష్టం ఉండే రే పట్ ఏ కొట్ట కొట్టను రామా, నువ్వు కూడా కొట్టు, చంపేస్తా, కథలు తెంగద్దు.
ఆ, ఇప్పుడు ఎందుకు ఇప్పుడు ఎందుకు వచ్చింది? ఎందుకు కొడతావు? ఎందుకు కొడతావు నువ్వు? ఎందుకు కొడతావు? ఎందుకు కొడతావు?
నీ మక్కి టెంకులు ఇంచిచ్చేస్తా నిన్ను.
అవునన్నా, ఆ వీడియోతో మీకేం పడన్నా?
వీడియో అంటే నువ్వు చేస్తా ఉంటే గమ్ముండాలా? అమ్మాయికి ఎంత వయసు అమ్మాయిది?
అవునా, ఆమె జోలికి రానన్న ఇంకా.
ఇంట్లో వచ్చే నేను ఆ విధంగా చేస్తే గమ్ముంటావా?
అవునన్నా, సరేలే అన్నా.
ఏ సరే గిరే కాదు, కత్తలు తెంగద్దు నా దగ్గర, కరెక్ట్గా మాట్లాడు.
ఏం
ఎవరు లేరనుకున్నావు ఏమి?
తప్పు అయిపోయిందన్న, తప్పు అయిపోయింది, ఎవరు లేరని వెళ్ళాను.
ఏం తప్పు అయిపోయింది? అమ్మాయి మీద చేతులు వేసేసి బలాత్కారం చేసి తప్పు అయిపోతుంది, క్షమించేయాలా?
అవును
నీ మన పోలీస్ స్టేషన్లో పెడతా, నీ పరిస్థితి ఎంత చెప్పురా.
అన్న, వదిలేయన్న.
నువ్వు ఎవరిని తోడుకొస్తావు తోడుకురా, నేను చూసుకుంటా.
ఎందుకన్నా అన్న వదిలేయన్న, ఏదో అది తప్పు అయిపోయిందన్న,
ఏం వదిలియే ఏం వదిలియే అన్నా? ఏం చిన్న తప్పిదా రే? తప్పిదా?
తప్పు అయిపోయింది, తప్పు అయిపోయింది.
తప్పదన్నా. అమ్మాయి వయసు ఎంత? ఎంత వయసు అమ్మాయిది? చెప్పిందా లేదా అన్న నాకు ఇష్టం లేదన్నా, నాకు ఇబ్బంది పెట్టద్దు అన్న లాంటి వాడు అని చెప్పిందా లేదా నీకు?
అవును చెప్పింది.
ఎవరికి చెప్పుకోవాలి అమ్మాయి నువ్వు ఈ విధంగా ఫోర్స్ చేస్తే?
నీ కాళ్ళు పట్టుకుంటారులే.
చీ, అసలు నా కాలు పట్టుకోమక్క.
నిన్ను అమ్మాయి ఎప్పుడు పట్టుకోలేదు కాళ్ళు, వద్దని చెప్పలేదు, అడుక్కోలేదా?
అవును
విన్నావా రే విన్నావరా అని అడిగినా.
అవునన్న, తప్పు అయిపోయిందన్న.
మనం వయసుకు తగ్గ పనులు చేయాలరా. ఇప్పుడు నేను ఈ వీడియో తిప్పి మీ ఇంటికాడ చూపిస్తే నీ పరిస్థితి అని చెప్పు. నీ అక్క, నీ చెల్లెలు, మీ అమ్మ నాన్న ఎవరైనా గౌరవిస్తారా?
వద్దన్న, ఎవరు ఎవరు లేదు, వదిలే.
నీ చుట్టుపక్కల వాళ్ళు నా వీడియో స్ప్రెడ్ చేస్తా, ఆ అమ్మాయి నేను బ్లాక్మెయిల్ చేస్తా ఉన్నా, ఎవరికైనా రప్పించుకోండి, మీ ఇంట్లో వాళ్ళు చెప్పుకోండి అని అన్నావంట.
బ్లాక్మెయిల్ ఏం బ్లాక్మెయిల్ ఏం లేదన్న, నార్మల్గా చెప్పిన.
షర్ట్లు ఇప్పేది ఏమి నేను చెప్తాను రా, షర్ట్లా చూసుకుందాం మన ఇద్దరమా?
వద్దన్న, తప్పు అయిపోయింది.
తాటే తీసేస్తే ఇంకొకసారి అమ్మాయి జోలికి వచ్చినామంటే పెట్టుకోవాలంటే నాతో పెట్టుకో, నువ్వు ఎంతమంది తోడుకొస్తావు తోడుకురా, మంచి వరకే మంచిగా ఉంటా నేను. ఒక్కసారి మించిపోయినానంటే ఎదో నా కొడుకు నేను, నీకు ముందు నేనే ఇంకా ఎదో నేను, అర్థమైందా?
ఇంకొకసారి ఇంకొకసారి నా జోలు రామక్క.
అమ్మాయి చెప్పుతో కొట్టని మేలు నిన్ను, అర్థమైందా? అమ్మాయి చేసిన పనికి ఇంకొకటి ఏంటో పొడిచాడు బారేస్తుంటాడు, ఏమో తెలివి లేక శక్తి లేక నిన్ను ఇంతసేపు ఆడిచ్చింది. ఆ అమ్మాయి పిలవడం మాత్రం రూమ్కి వచ్చావే, అడుక్కునింది కదా, వద్దన్నా వద్దన్నా అన్నలాంటి వాడు అని అడిగింది కదా, విన్నావా?
సారీ అన్న,
మెడ చెప్తున్నావు మళ్ళీ అన్నిటికీ అన్నిటికీ మెడ చెప్తున్నావు, మళ్ళీ సారీ చెప్తున్నావు, ఏంది ఇది?
లేదు తప్పు అయిపోయిందన్న,
ఏం తప్పు అయిపోయింది? ఇంకొకసారి చేసి చూడు తప్పు. ఇంకొకసారి వాడు ఇంట్లోకి అడుగు పెట్టినా నేనేమైనా ఇబ్బంది పెట్టినా ఏడన్నా మాట్లాడి నాకు చెప్పినాను మెసేజ్ కనీసం ఏదైనా చిన్న రిమార్క్ వచ్చినా నేను ఎత్తుకు పోలీస్ స్టేషన్లో పెడతా వీడియో, నువ్వేం భయపడద్దు.
ఇంకా చేయను, ఇంకా రాను,
కాళ్ళు పట్టుకో అమ్మాయిది,
ఇంకా రాను. సారీ.
బయలుదేరు. ఇంకొకసారి వచ్చి చూడు మళ్ళీ చెప్తా.
My dear Markandeya మంచి మాట చెప్తా రాసుకో.